నగరపాలక సంస్థ కౌన్సిల్ సమావేశంలో ప్రజా సమస్యలపై గుంటూరు పశ్చిమ ఎమ్మెల్యే గల్లా మాధవి గలం ఎత్తారు. తన నియోజకవర్గం పరిధిలో పారిశుద్ధ్య నిర్వహణ తీరుపై అసంతృప్తి వ్యక్తం చేశారు. అదేవిధంగా మంచినీటి సరఫరా, వీధి దీపాల విషయంలో అధికారుల్ని ఎమ్మెల్యే నిలదీశారు. నగర శివారు ప్రాంతాల్లో ఖాళీ స్థలాల్లో పిచ్చి మొక్కల్ని తొలగించాలని కోరారు. రాష్ట్రంలో వివిధ మున్సిపల్ కార్పొరేషన్లలో ప్రజా సమస్యలు అభివృద్ధిపై చర్చలు జరుగుతూ ఉంటే గుంటూరు కార్పొరేషన్లో మాత్రం పారిశుద్ధ్యం గురించి ప్రస్తావన చేయడం బాధాకరంగా ఉందని వ్యాఖ్యానించారు. కనీసం ఇంటి వద్ద చెత్త కూడా ఎత్తలేని పరిస్థితిలో మున్సిపల్ అధికారులు ఉన్నారని ఆక్షేపించారు.
రకాలైన సమస్యల గురించి మాట్లాడుతున్నాము, కానీ ఇంటి ముందు చెత్త ఎత్తే పరిస్థితి కూడా లేని పరిస్థితుల్లో ఈరోజు కార్పొరేషన్ ఉంది. ఈరోజు ఒక నెల నుంచి నేను కంప్లీట్ గా కార్పొరేషన్ పరిధిలో తిరుగుతున్నప్పుడు ఇంటి ముందు చెత్త ప్రాపర్ గా ఎత్తే లిఫ్ట్ చేసే పరిస్థితి లేని పరిస్థితిలో ఉంది. దానికి కారణాలు ఏంటి అని అడిగినప్పుడు ఇలాగే వెహికల్స్ లేవని చెప్పడం, మెన్ సరిగ్గా లేరని చెప్పడం, రకరకాల కారణాలు చెప్పడం తప్ప దానికి ఒక సరైన సొల్యూషన్ కానీ లేదంటే ఏం చేద్దామని ఒక ప్రణాళిక కానీ ఇంతవరకు రూపొందించింది లేదు. 1 మంత్ నుంచి కూడా ఒక చిన్న పలానా చోట ఇన్ని కావాలి అని ఒక రిప్రజెంటేషన్ ఇస్తే దానికి తీసుకున్న యాక్షన్ ఎటువంటి యాక్షన్ లేదు. కొన్ని డివిజన్స్ లో అయితే కనీసం కాంపాక్ట్ బిన్స్ లేవు, ఆ చెత్త వేయడానికి బిన్ను కూడా లేదు. అండ్ ఓవరాల్ మా వెస్ట్ పరిధిలో అయితే ఏ వార్డులో కూడా ఆ చెత్త కుండి ఏదైతే డస్ట్ బిన్ ఉందో అది సరిగ్గా ప్రాపర్ గా ఉన్నది లేదు. ఆల్రెడీ నేను చాలా మంది అధికారుల్ని పిలిచి దీనికి నీడ్ ఉంది, దీనికి మీరు ఒక రిప్రజెంటేషన్ రెడీ చేయాలి, ఎస్టిమేషన్ రెడీ చేయాలి అని అంటే ఓకే చెప్పారు, కానీ ఇంతవరకు దానికి ఒక ఆన్సర్ లేదు. అలాగే మెన్ గురించి, సిల్టేషన్ గురించి రకరకాల సమస్యలు ఉన్నాయి. మేల్ వర్క్ ఫోర్స్ లేదు అని చెప్పి దాన్ని బైపాస్ చేయడం తప్ప దానికి ఒక సరైన నిర్ణయం తీసుకొని అవుట్ సోర్సింగ్ పద్ధతిలో అయినా వాళ్ళని రిక్రూట్ చేసుకుని సమస్య మీద దృష్టి పెట్టి త్వరితగతిన దాన్ని సాల్వ్ చేసే ఒక విధి విధానం మన కార్పొరేషన్ లేనందుకు నిజంగా బాధ కలుగుతుంది అధ్యక్ష. ఈ రోజు ఎన్నో ప్రధాన సమస్యల మీద ఇతర కార్పొరేషన్లు పోరాడుతుంటే మనం మాత్రం కేవలం చెత్త ఇంటి నుంచి లిఫ్ట్ చేయట్లేదని మాత్రం కౌన్సిల్లో పెట్టుకుని మాట్లాడుకుంటున్నాం. చాలా దురదృష్టకరం. దీని మీద మాత్రం ప్రత్యేక శ్రద్ధ మీరు పెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉందని నేను మనవి చేస్తున్నాను.